ఒక్కోసారి ప్రభుత్వాలను చూస్తే అసలు దేనికోసం పనిచేస్తాయో ఎవరి కోసం పనిచేస్తాయో కూడా అర్థం కాదు. వాళ్ళు మాట్లాడే మాటలకు చేతలకు సంబంధమే ఉండదు. అని ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకి వెళ్ళారు. ఈ మధ్యకాలంలోనే నిన్న అడిగిన మొన్న అడిగి మొన్న కడప జిల్లా పెండ్లిమర్రి వెళ్ళారు. అంతకుముందు ఉమ్మడి అనంతపురం ప్రస్తుతం సత్యసాయి జిల్లా తలుపుల మండలం వెళ్ళారు. ఇంకా పుట్ట ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడు కూడా రాయలసీమను హార్టికల్చర్ క్లబ్ హబ్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇక్కడ కూరగాయలు ఎక్కడ పంపిస్తా ఏదో చెప్పారు. ఇవన్నీ చేయడం తర్వాత ఇవన్నీ చేయడం తర్వాత ఫస్ట్ పండించిన పంటకు కనీసం గిట్టుబాటు ధర వచ్చే విధంగా, రాకపోతే ప్రభుత్వం సబ్సిడీ అన్న ఇచ్చి ఆదుకునే విధంగా ముందుకు రాదేంటండి? రోజు పత్రికల్లో కథనాలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అరటి రైతులు ఫస్ట్ ఏమో మిరపకాయ, పొగాకు, మామిడికాయ, ఉల్లి, టమోటా అందరి కోస రోడ్డు మీద మామిడికాయలు రోడ్డు పక్కన పడేసి చివరికి పడేసిన వాళ్ళ మీద కేసులు పెడతామని బెదిరించారు. ఉల్లి అదే పరిస్థితి, పొగాకు అదే పరిస్థితి, మిర్చి అదే పరిస్థితి, మధ్యలో టమోటా, అది ఇప్పుడు అరటికాయలు. ఏంటండి అరటికాయలు? అది అరటి అరటి అరటికాయలు రావాలంటే ఎంత టైం పడుతుంది? కనీసం సంవత్సరం రోజులు పంట పెట్టదు చేయద్దా దాన్ని? తీరా చూస్తే కేజీ రూపాయికి అడగట్లే. కూలి డబ్బులు వస్తాయా? కూలి డబ్బులు వస్తాయా? కూలి డబ్బులు కాదు, ఒక ఒకరి కూలి డబ్బులు వస్తాయి. ఒక ఎకరం అంతా కనుక పండి అంతా అరటికాయలు అన్నీ అమ్మే ఇస్తే ఒకరికో ఇద్దరు కూలి డబ్బులు కూడా రావు. ఏం చేస్తున్నారు? రైతులు ఇసిపెట్టేస్తున్నారు, దున్నేస్తున్నారు, వాళ్ళ బీకి ఆ జంతువులకు పడేస్తున్నారు. ఆ అరటికాయలు పడేస్తే అవి తినేటివిగానే కనిపిస్తున్నాయి రోజు. వీళ్ళ సొంత ప్రభుత్వానికి సొంత పత్రికలు అనబడే వాళ్ళే బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి వార్తలు రాస్తూ ఉన్నారు. ఇంత వస్తే ఒక ముఖ్యమంత్రి గారు, కాన్సర్న్ మినిస్టరు, అదిగో మేము ఆదుకుంటామని కానీ లేకుంటే ఇంకొకటని కానీ, ఎంత దారుణం చూడండి. ఇంతమంది రైతులు అల్లాడిపోతూ ఉంటే ఏ ఒక్కరినైనా ఆదుకు అంతా అయిపోయిన తర్వాత లేదు కేంద్రం నుంచి అద్దె కొంటాం, ఇక్కడ నుంచి ఇక్కడ కొంటాం, అంతా రోడ్డు మీద పారబోసి లేకుంటే దున్నేసి ఆ జంతువుల పాలు చేసిన తర్వాత మళ్ళీ అప్పుడో ఒకరికో ఇద్దరికో ఏదో ఉంటే కొంటారు, వాళ్ళకి ఏదో చేస్తారు, ఒకరికో ఇద్దరికో వాళ్ళతోటి పాలాభిషేకాలు చేసుకుని రైతులకు బ్రహ్మాండమైన మేలు చేసినామని చెప్పుకోవాలి. ఏమన్నా అంటే ప్రభుత్వానికి ఎక్కడ లేని కోపం, మళ్ళీ ఆటిట్యూడ్ ఒకటి, ఇగోకొకటి పోతారు. ఇంత దారుణమా అండి? ప్రభుత్వాలు కనీసం ఎవరి కోసం పనిచేస్తాయి? ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమే కదా. వ్యవసాయ భూములను రియల్ ఎస్టేట్కి ఇచ్చేసి ఆ భూముల మీద వ్యాపారం చేసుకుని రేట్లు పెంచుకుంటే ఆ పని చేస్తే ప్రభుత్వాలు సరిపోతాయి? ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ లాగా నడపలేరు కదా ప్రభుత్వాలు. ఎంత ఎంత బాధ అనిపిస్తుంది అరటికాయలను తీసుకొచ్చి ఆ రోడ్డు మీద పడే జంతువులకి ఎత్తుంటే. పండించిన వాళ్ళకి తెలుస్తుంది నొప్పి అందు. ఎంత ఇంకా ఉమ్మడి కడప జిల్లాలో అయినా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయినా, అటు ఒక పార్ట్ కర్నూలు జిల్లాలో అయినా ఎంత పండిస్తారు, ఎంత ఎన్ని కష్టాలు వాళ్ళవి. అయిపోయాయి, నేలపాలు అయిపోతుంది.